హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం రవ్వ లడ్డు విత్ శనగపిండి. ఓకేనా అండి? మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఒక రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి, అలాగే కప్పు కంటే కాస్త ఎక్కువ షుగర్, ఇలాచి, కావాల్సినంత నెయ్యి. ఓకేనా అండి? ముందుగా స్టవ్ వెలిగించుకొని అది కాస్త వేడయ్యాక దాంట్లో మనకు కావాల్సినంత నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే లడ్డూలు అంత టేస్టీగా వస్తాయి. ఓకేనా అండి? కాస్త నెయ్యి కరిగాక దాంట్లో ఏదైతే రెండు కప్పుల రవ్వ ఉందో అది వేసుకొని వేంపుకోవాలి. ఓకేనా అండి? మనం వేంపేటప్పుడు స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టేసి వేంపుకోండి, లేదంటే అది అడుగంటేసి తొందరగా మాడిపోతుంది. ఓకేనా అండి? ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుతూనే ఉండాలి. కాస్త టైం ఎక్కువ పడుతుంది కానివ్వండి, ఫైనల్గా మాత్రం లడ్డూలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఓకేనా అండి? ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఓకేనా అండి? ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా అండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక డిష్లోకి తీసేసుకోండి. ఇలా డిష్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకాస్త నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఏదైతే శనగపిండి ఉందో దాన్ని కూడా మనము బాగా వేయించుకోవాలి. ఇంకాస్త ఎక్కువ నెయ్యి వేసుకోండి శనగపిండిలోకి. ఓకేనా అండి? ఈ కప్పు శనగపిండిని కూడా వేసి ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ నెయ్యి అంతా ఈ పిండిలోకి కలిసిపోవాలి. ఓకేనా అండి? ఇది కూడా స్టవ్ని కాస్త సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. స్టవ్ హైలో ఉంటే కనుక శనగపిండి ఇంకా తొందరగా మాడిపోతుంది. అందుకోసమని ఖచ్చితంగా స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. టైం మాత్రం చాలానే పడుతుందండి. ఓకేనా అండి? ఇలా దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం రవ్వను వేయించుకున్నాం కదండి, అలాగే శనగపిండిని కూడా ఇలా వేయించుకున్నాం. రెండింటిని అదే బౌల్లో కలిపేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా అండి? చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మరొకసారి ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం ఏదైతే షుగర్ ఉందో పాకం చేసుకోవాలి. ఓకేనా అండి? ఆ షుగర్ వేసేసి దానిలోకి కావాల్సినంత నీటిని వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పాకం మాత్రం చూస్తూనే ఉండాలి, ఎందుకంటే కాస్త గట్టిగా అయిపోతే కనుక మనకు లడ్డు అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఓకేనా అండి? అందుకోసమే కాస్త లేత పాకం రాగానే దింపేసుకోవాలి, లేదంటే చాలా గట్టిగా వస్తాయి. ఈ పాకంతోనే మనకు లడ్డు అనేది ఎలా తయారవుతుందో తెలుస్తుంది. ఓకేనా అండి? ఇప్పుడు కాస్త మరుగుతుంది కదా అండి. ఇప్పుడు దీంట్లో కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోండి. దీన్ని బాగా కలిసాక కాస్త లేత పాకం రావాలి. గట్టిగా వస్తే కనుక లడ్డూలు కూడా గట్టిగానే వస్తే మనం నవ్వులడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనా అండి? ఇలా కాస్త లేత పాకం. ఓకే, పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పాకం ఏదైతే ఉందో దాన్ని మనము ఏదైతే మిశ్రమాన్ని కలుపుకున్నామో శనగపిండి రవ్వ దాంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పాకం మొత్తం ఈ పౌడర్లోకి కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి. ఓకేనా అండి. ఇది కాస్త వేడిగా ఉండగానే మనము లడ్డూలు ఒత్తుకోవాలి, లేదంటే కనుక తొందరగా గట్టి పడిపోతుంది. ఓకేనా అండి. ఇలా బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు పక్కకు ఉంచండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా. ఒక రెండు నిమిషాలు ఇలా అనేసి పక్కకు పెట్టేయండి. కాస్త చేయికి నెయ్యి రాసుకుంటూ లడ్డూల్ని ఒత్తుకోండి మీకు కావాల్సినంత సైజులో. ఓకేనా అండి. ఇలా కాస్త నెయ్యి రాసుకున్నాను. ఇలా లడ్డూల్ని ఒత్తేసుకోండి. కాస్త వేడిగా ఉండగానే ఒత్తుకుంటే చాలా బాగుంటుంది, షేప్ కూడా బాగొస్తుంది, పిండి అనేది గట్టిగా అవ్వదు. ఓకేనా అండి. ఇలా ఒకదాని వెంట ఒకటి చేసుకుంటూ కాస్త ఆరనివ్వండి. ఎంతో ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు తయారైపోతుంది. దీంట్లో ఓన్లీ రవ్వనే కాకుండా శనగపిండితో కలిపి చేస్తున్నాను కదండి. ఆ శనగపిండి కమ్మదనంతో ఈ రవ్వ లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రవ్వ లడ్డుని, మీరు కూడా ఎంతగానో ఇష్టపడతారు. ఓకేనా అండి. మళ్ళీ ఎంతో ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా అండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching.